నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ కావడంతో విష్ణుప్రియ కోసం తన చెల్లెలు అలానే సుడిగాలి సుధీర్ అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు. దాని తర్వాత అమర్దీప్ కోసం అయితే తన ఫ్రెండ్ మహేష్ అలానే అమర్దీప్ ఇద్దరు కూడా గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నవెల్ తల్లి అయితే బిగ్ బాస్ హౌస్లో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడడం జరిగింది. అయితే బిగ్ బాస్ అయితే నవెల్ పెడుతూ తనను ఆనందపరుస్తూ ఉన్నారు.
స్వీట్లు.
అలానే ఆ రూమ్లోనే నించొని తన అమ్మ ఫోటోను ఒక్కసారిగా చూడడంతో చాలా ఎమోషనల్ అయ్యాడు నాబెల్. అయితే నాబెల్ ఎమోషనల్ తర్వాత తన అమ్మను కలిసి చాలా రోజులు అయ్యింది నా అమ్మను చూసి, ఇలా ఒక్కసారిగా చూడడంతో నాకు ఇలా అనిపిస్తూ ఉంది, చాలా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకున్నాడు నాబెల్. దాని తర్వాత బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ కావడంతో ఒకరి తర్వాత ఒకరు గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేస్తూ ఉన్నారు. హౌస్లో అంతా కంటెస్టెంట్స్ అంతా కూడా తమ ఫ్యామిలీస్ని చాలా రోజులు చూడకపోవడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎమోషనల్ అవుతూ ఒక్కొక్కరు తమ ఫ్యామిలీస్ కోసం ఎదురు చూస్తూ కన్నీరు పెట్టుకుంటూ ఉన్నారు. మరి ఎవరి ఫ్యామిలీ ఎవరి కోసం ఎవరు వస్తారో మనం ఈ మన నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.